Welcome to S S V T V five news channel. హైదరాబాద్ ఎల్‌బి స్టేడియంలో సజీవంగా చేరుకోండి అవగాహన కార్యక్రమం. రోడ్డు భద్రతపై ప్రజల్లో చైతన్యం. ప్రపంచ రోడ్డు ప్రమాద బాధితుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని నగర ట్రాఫిక్ శాఖ ఆధ్వర్యంలో ARRIVE ALIVE సజీవంగా చేరుకోండి పేరుతో ప్రత్యేక అవగాహన కార్యక్రమం ఎల్బీ స్టేడియంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పోలీస్ కమిషనర్ విసి సజ్జనార్ నాయకత్వం వహించగా, అదనపు కమిషనర్ ట్రాఫిక్ జోయల్ డేవిస్ సమన్వయంతో కార్యక్రమం సాగింది. తిరుమలగిరి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధి నుండి నాలుగు వందల మంది విద్యార్థులు, ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డే, అదనపు డీసీపీ వేణుగోపాల్ రెడ్డి, ఏసీపీ శంకర్ రాజు, సిఐ సర్దార్ నాయక్, ఎస్ఐలు, ఇతర ట్రాఫిక్ శాఖ అధికారులు, అలాగే ఆర్మీ అధికారులు మొత్తం పది బస్సులలో స్టేడియానికి వచ్చి కార్యక్రమంలో భాగమయ్యారు. రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులు అర్పిస్తూ రోడ్డు భద్రత యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు చేరువ చేయడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం. ప్రమాదాలను తగ్గించే దిశగా ట్రాఫిక్ పోలీసులు తీసుకుంటున్న చర్యలను కమిషనర్ సజ్జనార్ వివరించారు. యువతలో రోడ్డు భద్రతపై అవగాహన పెంచేందుకు ఇలాంటి కార్యక్రమాలు మరింత ప్రభావవంతమవుతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు రోడ్డు భద్రతపై ప్రతిజ్ఞ చేయడంతో పాటు భవిష్యత్తులో భద్రతా నియమాలను పాటిస్తూ ఇతరులకు అవగాహన కల్పించేందుకు ముందుకొస్తామని మాట ఇచ్చారు.